Hi students, welcome back to my channel. మరి తెలంగాణ ఇంటర్మీడియట్ వాల్యుయేషన్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. పద్నాలుగు వేల మంది అధ్యాపకులు ఉన్నారంట. వీళ్ళల్లో మరి అరవై లక్షల మంది పేపర్లు ఉన్నాయంట. మరి నేటి నుంచి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ సమాధానాల మూల్యాంకనం, మరి వాల్యుయేషన్ పేపర్స్ వాల్యుయేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయో మరి వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు మన మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు కూడా వస్తూ ఉంటాయి. మరి జేఈ మెయిన్కి సంబంధించిన, ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్ అయితే పెడతా ఉంటాం. మరి చూసినట్టయితే పంతొమ్మిది నుంచి స్పాట్ వాల్యుయేషన్ కేంద్రాలు నెల రోజుల్లో ప్రక్రియ పూర్తిగా ఏర్పాట్లు. ఏప్రిల్ చివరి వారంలో కంప్యూటర్ కన్నా మే మొదటి వారంలో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందని మరి వీళ్ళైతే చెప్తున్నారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థుల భవిష్యత్తు తెలిసి జవాబుపత్రాల మూల్యాంకనం శనివారం ప్రారంభమవుతుంది. దాదాపు నెల రోజుల పాటు జరిగే ప్రక్రియ కోసం inter బోర్డు ప్రకటనగా ఏర్పాటు చేసింది. క్షుణ్ణంగా ఎలాంటి లోపాలు లేకుండా పలు స్థాయిల్లో మూల్యాంకనం ప్రక్రియ చేపట్టనున్నారు. మార్కుల వివరాలు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఫలితాలను విడుదల చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది స్పాట్ వాల్యుయేషన్ కేంద్రాలను ఏర్పాటు చేసిన అధికారులు సుమారు అరవై లక్షల జవాబుపత్రాలను మరి దిద్దాల్సి ఉంది దిద్దాల్సి ఉంది. మూల్యాంకనంలో వివిధ స్థాయి వివిధ స్థాయిలు ప్ర సమాధాన పత్రాలు అనేక స్థాయిలు పరిశీలిస్తారు. తర్వాతే మార్కులను ఖరారు చేస్తారు. రోజుకు ఒక అధ్యాపకుడు నలభై సమాధాన పత్రాలను మాత్రం మూల్యాంకనం చేయాల్సి ఉంటుంది. వారిని అసిస్టెంట్ ఎగ్జామినరు అంటారు. పరీక్షలో ఇచ్చిన ప్రశ్నలకు తగిన సమాధానాలు నిపుణుల మూల్యాంకన ప్రక్రియ కోసం పంపుతుంటారు. వీటి ఆధారంగా అసిస్టెంట్ ఎగ్జామినర్ జవాబు పత్రాలను పరిశీలించి మార్కులు వేస్తారు. కొన్ని పరిమితుల మేరకే విచక్షణ రహితంతో మార్కులు వేయచ్చు. ఆ తర్వాత ఆ జవాబు పత్రం చీఫ్ ఎగ్జామినర్కు వెళుతుంది. అదే వారు మార్కులను మూల్యాంకన తీరును పరిశీలిస్తారు. తరువాత దశలో జవాబు పత్రము సబ్జెక్ట్ నిపుణుల వద్దకు వెళుతుంది. ఏమైనా పొరపాట్లు ఉంటే నిపుణులు సరిచేస్తారు. ప్రతి ప్రక్రియ ప్రతి మార్పును చీఫ్ ఎగ్జామినర్ రికార్డు చేస్తారు. అన్ని దశల్లో దాటిన తర్వాత మార్కులను బోర్డుకు చేరుతాయి. మూల్యాంకన సమయంలో ఇచ్చిన కోడ్ను inter బోర్డు డీ కోడ్ చేస్తుంది. ఆ విద్యార్థి మార్కులను ఆన్లైన్లో నమోదు చేస్తారు. సాఫ్ట్వేర్ ట్రయల్ రన్ కూడా చేస్తారు. కొందరు విద్యార్థుల మార్కులను నమోదు చేసి సాంకేతిక లోపం ఉన్నాయా అని సూచనలు మానవ వనరుల ద్వారా పరిశీలిస్తారు. ఇలా నాలుగు రౌండ్లు ట్రయల్ జరుపుతారు. ఇలా ఎలాంటి సమస్య లేని పక్షంలో తుది ఫలితాలని మరి చూసినట్టయితే నెల రోజుల పాటు మూల్యాంకనం వాల్యుయేషను inter సమాధాన పత్రాల మూల్యాంకనం శనివారం మొదలై సుమారు నెల రోజుల పాటు కొనసాగుతుంది. మే మొదటి వారంలో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉందని inter బోర్డు అధికారులు తెలిపారు. మూల్యాంకన ప్రక్రియ ఈసారి ఆధునిక పద్ధతిలో చేపడుతున్నారు. హైదరాబాద్లోని inter బోర్డు కార్యాలయానికి ప్రతి కేంద్రాన్ని అనుసంధానం చేస్తారు. ఈసారి ఆధార్ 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 ఆధారిత బయోమెట్రిక్ విధానం అందుబాటులోకి తెచ్చారు. మూల్యాంకనం చేసే అధ్యాపకులు ఏ సమయంలో వస్తున్నారు, మరి కేంద్రం నుంచి ఎప్పుడు వెళ్తున్న వివరాలు రికార్డ్ చేస్తారు. ఎలాంటి ఆరోపణలు ఫిర్యాదులు లేని అధ్యాపకులను మూల్యాంకనం కోసం ఎంపిక చేయాలని జిల్లా అధికారులు బోర్డు ఆదేశించారు. మరి స్టూడెంట్స్, మరి ప్రథమ సంవత్సరం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు inter పరీక్షలు రాశారు. వీరందరూ అన్ని సబ్జెక్టులు కలిపి సుమారు అరవై లక్షల సమాధాన పత్రాలు మూల్యాంకనం చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ కోసం పద్నాలుగు వేల మంది లెక్చరర్లని ఎంపిక చేశారు. అరవై లక్షల పేపర్లు అయితే ఉన్నాయంట. మరి శాస్త్రీయ విధానంలో మూల్యాంకనం, శాస్త్రీయ విధానంలో శాస్త్రీయ విధానంలో మూల్యాంకనం స్పాట్ వాల్యుయేషన్ జరిగే పంతొమ్మిది కింద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఈసారి బయోమెట్రిక్ ఆధారం అమలు చేస్తున్నాం. మరింత శాస్త్రీయ పద్ధతులు ఒకేసారి మూల్యాంకనం ఉండబోతుంది. ఎలాంటి సాంకేతిక లోపాలు లేకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాము. రోజుల్లో నెల రోజుల్లో ప్రక్రియ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న జయప్రదబాయ్ inter పరీక్షలో ఎగ్జామ్ కమిషనర్, inter పరీక్ష ముఖ్య ముఖ్య అధికారి ఆఫీసరు ఈ విధంగా. మరి రిజల్ట్స్ అయితే మనకి మే మొదటి వారంలో రిజల్ట్స్ ఎప్పుడైతే వస్తాయంటే మే మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. స్పాట్ వాల్యుయేషన్ స్పాట్ వాల్యుయేషను మరి inter సంబంధించిన అప్డేట్ అయితే దీనిలో ఉంది. మన ఛానల్ని ఎవరైతే చూస్తారో ఫస్ట్ టైము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్ రిజల్ట్స్ ఎప్పుడు ఈ వీడియోలో ముఖ్య కథా కథాంశం. Thank you, bye.